నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫ్రెండ్స్, ఈ నర్సరీకి రావడానికి మేము చాలా అంటే చాలా రూట్స్ తిరిగి వచ్చాము, చాలాసేపు జర్నీ చేసాము. ఫైనల్లీ నర్సరీకి వచ్చాము. సో నర్సరీ అడ్రస్ ఇది. ఫస్ట్ టైం విజిటింగ్ ఇది, బట్ ఒక మెమొరీ లాగా అయితే గుర్తుండిపోతుంది. సో ఈ నర్సరీ ఇక్కడ అంతా కూడా అడేనియం ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్రత్యేకత డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఎంట్రన్స్. సో కౌ మాన్యూర్ చూసారా అక్కడ ఎంత ఉందో. ప్లాంట్స్ అన్ని కూడా మీరు చూడండి. సో చాలా బాగుంది. స్టార్టింగే కొంచెం బాగుంది, అంటే మనం తిరిగి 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 వచ్చాం కదా, సో కొంచెం చూడంగానే హ్యాపీనెస్ అనిపించింది. సో మనకి ఇక్కడ లోపల ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. స్నేక్ ప్లాంట్, మనీ ప్లాంట్స్. ఆ ప్లాంట్ మన దగ్గర ఉంది కదా. సో ఒకసారి లోపల చూసేద్దాం. పేర్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూడండి ఒక్కసారి, కుండీలు చాలా బాగున్నాయి కదా. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా చిన్న చిన్న ప్లాంట్స్, స్నేక్ ప్లాంట్స్ ఇవి. అండ్ ఇక్కడ కూడా రాసింది lucky bamboo, lucky bamboo. So total starting మనకి ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇదంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది లోపల, ఇండోర్ ప్లాంట్స్ లోపల. అండ్ డెకరేషన్కి మనం పెట్టుకుంటాం కదా పాట్స్, అవన్నీ కూడా బాగున్నాయి. So peace of lily, peace lily అంట, మదర్ ఆఫ్ థౌజండ్ క్రాక్టస్ అంటారు దీన్ని, మేబీ తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే నేమ్ ఏం లేదు. సో ఇక్కడ చూసారా, అండ్ హ్యాంగర్స్ కూడా ఉన్నాయి.
ఇండోర్ ప్లాంట్స్ వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చుతాయి. జెడ్ జెడ్ ప్లాంట్. సో ఈ ప్లాంట్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి కదా ఇవి. ఇది భలే ఉంది చూడండి, బాగుంది కదా. కుండీలు బాగున్నాయి, ఆ బ్లాక్ కానివ్వండి, వైట్ ఇదంతా. సో ఇటు నుంచి కూడా మీరు హ్యాంగర్స్ చూడొచ్చు, బాగున్నాయి కదా. సో బయటకు వచ్చేసాము. సో మీరు స్టార్టింగ్ ప్లాంట్స్ చూసారు కదా. సో ఇదంతా సాయిల్ భాగం. సో అక్కడ కూడా మీరు ఇండోర్ ప్లాంట్స్ చూసారు. అండ్ కుండీలు, మేబీ వీళ్ళంతా ఇక్కడ ఉండేవాళ్ళు అనుకుంటా, నేను ఇంకా వీళ్ళతో మాట్లాడలేదు. సో మనం లోపలికి వెళ్ళి ప్లాంట్స్ చూసేసుకుందాము. సో ఇవాళ వర్షం పడింది కదా, కొంచెం ఇదిగా ఉంది. స్పెడం గంప, మొన్న మనం నర్సరీకి వెళ్ళినప్పుడు దీని పేరు వేరేలా ఉంది కదా, రిబ్బన్స్ అన్నారు. సో ఈ ప్లాంట్స్ అన్ని కూడా చూసారా. అబ్బా చెప్పులన్నీ పాడైపోయాయి. మాస్పత్రి, ఇవన్నీ లక్ష్మీ మందార అంట. నూరు వరహాలు అక్కడ ఉన్నవన్నీ కూడా. సో ఎక్కువ అడేనియం ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి తూజా ప్లాంట్స్, శంకు పువ్వులు, మారేడు, ఇవన్నీ మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు అదంతా కూడా. సో అండ్ కూర్చోడానికి కూడా ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. హ్యాంగర్స్, ఎక్కువ హ్యాంగర్స్ అట్రాక్టివ్ ఉన్నాయి. బటర్ఫ్లైస్ చూసారా? సో ఆల్మండ్ బ్రౌన్ అంట చూడండి ప్లాంట్. హ్యాంగర్స్ చూడండి, కర్రీ లీవ్స్ ప్లాంట్, అది యాలుకాయలు ప్లాంట్ అంట, బట్ ఇక్కడ లేవు. సో ప్లాంట్స్ అయితే సరిగ్గా లేవు. బాగుంది కదా, ఇలాంటి హ్యాంగర్స్ మనము పెట్టాలి. జడా ప్లాంట్ ఇది.
ఎక్కువ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. Lemon grass, so lemon grass, money plant, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ మొత్తం కూడా. మీరు అక్కడ చూస్తున్నారా, అదంతా కూడా డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళ పంట స్పెషల్. అండ్ ఇక్కడ ఆయుర్వేదిక్ అవి కూడా ఉన్నాయి. నాకు దాని గురించి సరిగ్గా తెలీదు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. సో నల్లేరు ప్లాంట్, గోవర్ధన్, జెర్జెట్ ప్లాంట్, ఇవన్నీ మనం స్టార్టింగ్ చూసాము. ఈ ప్లాంట్స్ అన్ని కూడా, స్నేక్ ప్లాంట్, ఇంకా అన్ని ప్లాంట్స్ ఒకసారి చూసేయండి. ఇది లెమన్ ట్రీస్ అంట. స్మెల్ అసలు ఎలా వస్తుంది తెలుసా, బాగుంది స్మెల్, బాగుంది కదా. సో మనము ఆ నర్సరీలో చూసాం కదా అవి, ఈ ప్లాంట్స్ ఇవన్నీ dragon plants, dragon fruit plants. So అవి కొబ్బరికాయ ప్లాంట్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ అంతా కూడా. ఇదిగోండి మనకి డ్రాగన్ ఫ్రూట్ పంట బ్యాక్ సైడ్ వీళ్ళు డ్రాగన్ ఫ్రూట్ అమ్ముతారు. సో ఇదంతా కూడా మా బ్రదర్ చెప్పారు ఇలా నర్సరీ ఉందనేసి. సో వెళ్ళాము. ఇదిగోండి ఫ్రూట్స్ వచ్చాయి చూడండి. ఫ్రూట్స్ ఏనా ఇవి? స్టార్ట్ అయ్యాయి అనుకుంటా. సో మనం ఇక్కడ నుంచే చూసుకుందాము, చాలా లోపల ఉంది. సార్ ట్రై చేద్దాం, ఎవ్వరు లేరు ఇక్కడ. చూడండి అంతా డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నాయి. సో చాలా పెద్ద ప్లేస్ అండ్ ఫ్రూట్స్ కూడా చాలా వచ్చున్నాయి. పిందెలు, అన్ని పిందెలు పడి ఉన్నాయి ఇవంతా కూడా. మనం ఒకసారి అటు ఉన్న ప్లాంట్స్ అన్ని చూసుకొని లోపలికి వెళ్దాము కుదిరితే.
మీరైతే అడ్రస్ కరెక్ట్గా తెలుసుకొని రండి. మీకు అడ్రస్ తెలియక చాలా లేట్ అయింది, ఈవినింగ్ అయి వస్తుంది. అది కాకుండా టుడే వర్షం పడి. అంజీరా ప్లాంట్ ఇదంతా. నీలాలు మీన్స్ మ్యాంగో ప్లాంట్. ఇవి కూడా మ్యాంగో, కొబ్బరి మామిడి. సో ఫ్లవరింగ్ ప్లాంట్స్ తక్కువ, ఫ్లవరింగ్ ప్లాంట్ తక్కువ అండి. సో ఎక్కువ అడేనియం ప్లస్ హెల్త్కి రిలేటెడ్ ఆయుర్వేదిక్, ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అవి ఎక్కువ ఉన్నాయి. సో అడేనియం చూసారా, 2 కలర్స్ ఉన్నాయి, light pink, dark pink. And indoor plants చాలా మంచిగా ఉన్నాయి. లోపల అడేనియం ఫ్లేవర్ చూసారా? మనం కూడా ఒకటి వేద్దాం అడేనియం మొక్క ఒకటి వేద్దాం. కాగడా మల్లె సమ్మర్కి మేబీ మందారం మన దగ్గరేననుకుంటా అంత హెల్దీగా ఉంది. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు మందారం చెట్లు. సో అవి కూడా మన దగ్గర ఉన్నవే, ఇంత ఇదిగా లేవు. పనస ప్లాంట్. సో ఇవి చెర్రీ ప్లాంట్ అంట, పళ్ళు అయితే చాలా ఉన్నాయి. అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నీ కూడా మీరు చూడొచ్చు. అండ్ హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు కట్ చేద్దాం ఎలా ఉంటుందో. ఇలా ఉంది, ఏంటో మరి.
కొంచెం పెద్ద లేవు, పెద్ద పళ్ళు ఏం లేవు, అన్ని పచ్చి ఉన్నాయి, అన్ని పచ్చి పళ్ళు. సో ఇది డ్రాగన్ ఫ్రూట్ పంట. సో మనం మొత్తానికి లోపల వచ్చేసాము. సో ఈ పాపే మనకి ఇక్కడ అంతా చూపిస్తుంది. ఇవి ఇప్పుడిప్పుడు కాసినవా?
ఆ, ఆ.
ఇవి పింకా వైటా లోపల ఉండేది?
Pink, Only pink, white ఉండదు.
pink. మొత్తం ఇక్కడ ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ అంతా కూడా పింకేనా?
పింక్.
ఇదంతా మీ ఓనా?
ఆహా.
లీజుకి తీసుకుని ఇక్కడ ఉంటున్నారా? నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తారా?
ఆహా.
వెళ్ళిపోతారు క్లోజ్ చేసేసి.
మామూలు మా పెద్దమ్మ ఇక్కడ పనిచేస్తుంది, అందుకని.
ఆహా, ఓకే. ఏ ఊరు మీది?
మాది ఒంగోలు.
ఒంగోలేనా? కొంచెం తిరుగు. Thank you. చాలా దూరం ఉందా ఇది?
ఆ,
బాబోయ్.
ఇంకా రాత్రి వాన పడేసరికి మొత్తం కాయలన్నీ కింద రాలి.
అవును, కింద రాలిపోయి ఉన్నాయి. చాలా కాయలు కింద రాలాయి.
అవన్నీ ఏం పండల, పచ్చికాయలు అవి.
పండగ ముందే వచ్చేసాయి.
బాగా పింక్ కలర్ లో ఉండి పండినాయి.
చిన్నగా వచ్చింది కదా, వచ్చేస్తుంది. అయ్యయ్యో,
చిన్న చిన్నవి అవి. అది బాగా పండింది.
పండిందా?
ఆ, ఇదిగో ఇదిగో పండింది బాగా.
వచ్చేస్తున్నాయిగా, తీద్దామా? పనికిరాదుగా.
అక్క తీయకూడదు అక్క.
ఇది వచ్చేసిందిగా. ఇక్కడ కూడా చాలా చిన్నవి పండుతున్నాయి కదా.
ఆ, అవి చిన్నవే ఇంకా, ఏం పెద్ద సైజు రావు.
ఆహా, చిన్న చిన్న సైజు వస్తాయా ఇవి?
ఆ, చిన్న సైజు.
సో అక్కడ కూడా ఉంది ఒకటి పండింది. ఇదిగో ఇక్కడ పండి కింద పడిపోయింది.
ఇంకా చాలా
ఇంకా చాలా దూరం వెళ్ళాలా?
చాలా దూరం.
చాలా దూరం ఉందా? అమ్మో. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా కూడా ఒక్కసారి మనం పైనుంచి చూడండి. చూసారా, టోటల్ డ్రాగన్ ఫ్రూట్ ఇదంతా కూడా. సో మనం బ్యాక్కి వెళ్ళిపోదాం దా.